దూరం వచ్చా తిందామని నేను పోతా, అర్జెంట్ ఉంది.
ఏడికి పోతున్నావు అర్జెంటు?
కుక్కలు ఊరు పోతున్నా.
ఏ టూరు?
గోవా.
ఏడికి?
గోవాకి వెళ్తున్నాం రా.
ఎందుకు గోవాకి వెళ్ళే టైమా ఇది?
ఏం చేద్దాం?
ఎవరు లక్కీ?
ఫ్రెండ్స్.
రెండు జల్లు.
ఇక ఇకమ్మా.
ఓలా నస్తురా ఏడికి తొలకపోవడానికి ఇప్పుడు? ఏడా?
పర్సన్
Hello everyone, welcome back to my new blog. అందరు ఎలా ఉన్నారు? అండ్ మేము కూడా బాగున్నామండి. సో ఇవాళ వీడియో చాలా బాగుంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ చెప్పాను కదా ఇందాక విన్నారు కదా మా వారు ఎక్కడికి వెళ్తున్నారని చెప్పేసి. సో అది టూర్కి అయితే వెళ్తున్నారన్నమాట. వాళ్ళ ఫ్రెండ్స్ను మా ఆయన అందరు కలిసి అయితే టూర్కి వెళ్తున్నారు. ఇంకా హడావిడి వెళ్ళే టైంలో ఇంకా మధ్యాహ్నం లంచ్ చేసి బయలుదేరుతుంటే లక్కీ తల్లి చూస్తున్నారు కదా, వాళ్ళ నాన్న అన్నం తింటున్నాను తెలిస్తే చాలు ఆడ పరిగెత్తుకుంటూ కూర్చుంటుంది. యాజ్ యూజువల్ మా ఇంట్లో డైలీ జరిగేదే ఇది. ఇంకా దగ్గరికి జరుగు, దగ్గర జరిగితే తినిపిస్తా కదా అని చెప్పేసి చిన్నగా నాకు మా వారికి లక్కీకి ముగ్గురికి అయితే ఒక వారు జరుగుతుందన్నమాట. లక్కీ తల్లి వారు తక్కువ, నాది మా ఆయన వారు ఎక్కువ అన్నమాట. ఇంక ఎందుకంటే తెలుసు కదా, ఎటన్నా వెళ్తున్నంటే నాకు చాలా కోపం వస్తుంది. అదే మనం ఒక్క రోజన్నా ఎక్కడికైనా వెళ్తే అసలు రెస్పాన్సిబిలిటీ అస్సలు తీసుకోలేరు. అయితే మగవాళ్ళు ఒక వారం 10 రోజులు ఎటు పోయినా కానీ ఆడవాళ్ళమైతే ఇంట్లో అన్ని రెస్పాన్సిబిలిటీస్ అయితే మన భుజాల పైన వేసుకొని అన్ని సక్రమంగా చేసుకుంటాము, అంత రెస్పాన్సిబిలిటీగా ఉంటాం మనం. బట్ వాళ్ళు అలా ఉండదు కదా. ఇంకా అదే ఆర్గ్యుమెంట్ చేస్తూ మా ఆయన కొంచెము ఇద్దరికి కూడా అదే నడుస్తూ ఉంది. నువ్వు అన్నీ ఇంకా నాకేం సంబంధం లేదు, ఈ కుక్కల్ని కూడా తీసుకొని వెళ్ళిపో, నాకేం సంబంధం లేదని చెప్పేసి చిన్న కోల్డ్ వార్ అయితే జరుగుతూ ఉంది. ఇంకా మా ఆయన అవన్నీ పట్టించుకోకుండా ఆయన పని అయితే ఆయన చేసుకుంటుండనమాట. బట్ నాకు మస్తు కోపం వస్తుంది. ఎటన్నా మనం ఎటన్నా వన్ డే వెళ్తే అడ్జస్ట్ కానప్పుడు వాళ్ళు వారం 10 రోజులు వెళ్ళినా మనం అడ్జస్ట్ అవుతాం చూసారు, అప్పుడు బాగా కోపం వస్తుంది నాకు నిజానికి చెప్పాలంటే. సో అది ఇంకా అది చెయ్యి ఇది చెయ్యి అది చూసుకో ఇది చూసుకో అనుకుంటా అప్పగింతలన్నీ చెప్పేసి వెళ్తున్నారు. ఎటు వెళ్ళినా ఇది యాజ్ యూజువల్ మా ఇంట్లో కామన్గా జరిగే వారే అన్నమాట ఇది. సో అది ఇంకా ధీరజ్ అయితే స్కూల్కి వెళ్ళిపోయిండు మార్నింగే. ఇంకా ధీరజ్ కూడా అన్ని మార్నింగే వాళ్ళ నాన్నకి ఏమేమి తీసుకురావాలో అంత పెద్ద లిస్ట్ ఇచ్చేసి వాడు కూడా స్కూల్కి వెళ్ళిపోయిండు అన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మన పిల్క జుట్లు అయితే వాళ్ళ నాన్నని వదిలిపెట్టకుండా నాకు అర్జెంట్ ఉంది నేను పోవాలి బెట్టా అంటూ ఇంకా ఇద్దరు కూడా అన్నం తింటా ఉన్నారు. ఏదేంటో కానీ లక్కీకి నేను ఎంత అన్నం పెట్టినా సరే వాళ్ళ నాన్న రాగానే మళ్ళీ నాకు అస్సలు మళ్ళీ తిట్లు పడుతూనే ఉంటాయి. లక్కీ ఇంత ఆకలి ఉందా, నువ్వు అసలు అన్నం తినిపించట్లేదా, ఏం పని చేస్తున్నావు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇది కామన్ అనుకోండి, ఇంకా మా ఇంట్లో ఎప్పుడు జరిగేదే కాబట్టి అది. మా లక్కీ గాడు కూడా నాకు అప్పుడప్పుడు వాళ్ళ నాన్న దగ్గర ఇలా బుక్ చేస్తూ ఉంటుంది, తిట్టిపిస్తూనే ఉంటుంది. లక్కీ కూడా ఏం తక్కువ తినలేదు, అది కూడా అమ్మో చాలా హుషారు ఉంటుంది లక్కీ.
అది ఇంకా మా ఆయనకు అన్నీ కొంచెం ఇంకా ఊరికి వెళ్తుండు కాబట్టి కొంచెం గెలికి కొంచెం పనులన్నీ అట్లా చెప్పాలి, రెచ్చగొట్టే మాటలు నాలుగైదు చెప్తాలన్నమాట. అందుకనే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఆ మాటలన్నీ తిట్టినవన్నీ తిడితే బాగోదు కదా, మళ్ళీ మా ఆయన ఫీల్ అవుతారు, ఇంకా అందరూ అది చెప్పుకోవడానికి బాగుండదు కదా. అందుకే ఆ వాయిస్ అంతా తీసేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. ఇంకా అందుకే చెప్తున్నాను. ఇంకా నాకు ఇది దొరికిందే టైం కదా అని చెప్పేసి నేను కూడా ఫుల్గా వేసుకుంటాను అన్నమాట. ఎందుకంటే మొన్న మొన్ననే రీసెంట్గానే 1 వీక్ ఏమో కాశీయాత్రకు పోయి వచ్చిండు వాళ్ళ అమెరికా బావతోని. ఇంకా అందుకనే కొంచెం కోపంతోనే అలా అరిచేస్తూ ఉన్నాను.
ఇంకా టైం దొరికింది కదా అని చెప్పేసి ఎప్పుడు అన్నదానికంటే ఇంకో నాలుగు ఎక్కువనే అంటూ ఉంటాము. నేనే కాదు, చాలామంది లేడీస్కి ఇదే ప్రాబ్లం ఉంటుంది. సో నేనైతే అందులో ఫస్ట్ ఉంటాను అన్నమాట. ఇంకా టైం దొరికితే చాలు ఇంకో నాలుగు యాడ్ చేసి ఇంకా ఎక్కువనే వేసుకుంటూ ఉంటాము. సో అది మొత్తానికైతే తినేసిర్రు. బ్యాగ్ ఆల్రెడీ మార్నింగే సర్దేసుకొని పెట్టుకున్నాడు. ఎందుకంటే మామూలు టైంలో కంటే ఇట్లాంటి టైంలో ఫాస్ట్గా రెడీ అవుతారు కదా ఎవరైనా ఎటైనా పోతే. సో ఇక్కడ వచ్చేసి ఇంకా మా ఇంట్లో కామన్గా మేము ఏ పనికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మంచి చెడు ఏది వెళ్ళినా ఫస్ట్ లక్కీ తల్లి బ్లెస్సింగ్స్ తీసుకోవాల్సిందే, సెంటిమెంట్ అది మాకు. ఇంకా అందుకనే మా ఆయన ఏ పని అయినా కానీ ఏ బిజినెస్ అయినా కానీ ఏ వర్క్ స్టార్ట్ చేసినా ఫస్ట్ లక్కీ గాడ్ బ్లెస్సింగ్స్ తీసుకోవాల్సిందే. ఇంకా అందుకని చెప్పేసి ఇది రొటీను. సో మొత్తానికైతే బ్యాగ్ సర్దేసుకొని ఇంకా రెడీ అయిపోయింది అన్నమాట వెళ్ళడానికి. వెళ్ళేది 2-3 రోజులే కానీ మనకేంటో కొన్ని సంవత్సరాలు పోయినట్టే అనిపిస్తుంది. ఉండి ఉండి డైలీ ఉండి ఎప్పుడన్నా ఎక్కడికన్నా వెళ్తే ఆ ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఒక సంవత్సరంలాగా గడుస్తుంది అన్నమాట. ఇంకా అది అందుకని చెప్పేసి మొత్తానికైతే రెడీ అయిపోయిండు. ఇంకా మా మరిది వచ్చి పికప్ చేసుకొని ఇంకా డ్రాప్ చేయడానికైతే వెళ్తున్నాను అన్నమాట. ఇక్కడ ఓరియో లూసీలకి, లక్కీకి, నాకు అందరికీ అన్ని రకాల ఎవరి బాధ్యతలు వాళ్ళకి చెప్పేసి అయితే పోతుండు. మొత్తానికైతే ఇదిగో ఇంకా కిందికి వెళ్ళిపోయిండు. ఇంకా అప్పటికే మా మరిది కూడా వచ్చేసిండు అన్నమాట, వాళ్ళ అన్నని డ్రాప్ చేయడానికి సెండ్ అప్ చెప్పడానికి అయితే వచ్చేసిండు. సో ఇది మొత్తానికైతే బిజీ బిజీ ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. ఇంకా వచ్చే 2 రోజుల్లో ఇంకా ఆల్రెడీ ఈరోజు వచ్చేస్తుండని అనుకుంటున్నాను. అంటే వీడియో కొంచెం లేట్ అయింది అనుకోండి బేసిక్గా. అది ఇవాళ ఇది రొటీన్ ఎప్పుడు జరిగేది మొత్తానికైతే. ఇది మా ఆయన టూరు. మరి గోవా నుంచి ఏమేమి తీసుకొస్తారో చూద్దాం. గోవా టూర్ నుంచి ఏముంటుందండి గోవా అంటే గవే నీళ్ళు, గవే చిన్న చిన్న ఏది ఉండదు అక్కడ. నాకైతే అసలు ఒక్కసారి వెళ్ళాను కానీ నాకు అసలు పెద్దగా ఏది నచ్చలేదు. మార్నింగ్ లేస్తే గవే బీచ్లు, గవే వాటర్, ఇంకంతకు మించింది ఒక్కసారి వెళ్ళొచ్చు అంతే.
కదా ఇంటి దగ్గరకు వచ్చిన ఓవరాల్గా పావు కేజీ వెళ్ళినాయి అనుకుంటా కాకరకాయలు. ఇప్పుడు దీనికి వచ్చేసి ఇక్కడ నీళ్లు పడతా, అక్కడ నుంచి వాటర్ పడతా అన్నమాట. వాటర్ పడితే ఇంకిన్ని కొంచెం కాయలు వస్తాయి కదా, మస్తు వస్తున్నాయి, చిన్న చిన్న పిందెలు మస్తు ఉన్నాయి. సో కొంచెం వాటర్ పట్టాలి కదా. ఇక్కడ గోరింటాకు చెట్టు పెట్టినా కానీ రాలేదు, సో పోయింది అది. ఈ మూలకు ఒకటి పెట్టిన గోరింటాకు. ఇదేదో కాయ లెక్క కాస్తుంది ఒకటి, గుమ్మడికాయనే అనుకుంటున్నా నేను, గుమ్మడికాయనో సోరకాయనో, కానీ చిన్నగా అయితే పిందెలు కాస్తుంది. వీటన్నిటికీ నీళ్ళు పడతా చెప్తున్నాను కదా. ఇవన్నీ వర్కర్స్ ఉన్నప్పుడు పని నడిచినప్పుడు వాళ్ళు తిని కడిగి పారేసేది అన్నమాట. ఏదైతే ఏముంది అది మొలకెత్తినాక అక్కడక్కడ అంతా ఇవన్నీ ఏదో గొర్రెలు అవన్నీ వేసిపోతున్నాయి, లేకంటే ఈ పాటికి మంచిగా అవుతుండే. సో ఇది చిన్న పిండి అయితే కాసింది. సొరకాయనే అనుకుంటున్నాను నేను, సొరకాయనో గుమ్మడి, సొరకాయ అయితే ఇట్లా రాదు, గుమ్మడికాయనే అదే రౌండ్గా ఉంటే ఏంటిది సొరకాయలు ఉంటాయి కదా, దానిలాగానే అనుకుంటున్నాను నేనైతే. మీకు తెలిస్తే కామెంట్ చేయండి, చూపిస్తాను.
ఇది
ఇది గుమ్మడికాయనో సొరకాయనో ఏమో కాయ నాకు తెలియదు, కానీ ఇది రౌండ్గా అయితే వస్తుంది. వచ్చిన వరకు ఉంటుందా ఉండదా, ఇది ఎవరు మేసిపోతారో కూడా నాకు తెలియదు. కానీ ఇప్పటికైతే ఇట్లా పిండి వచ్చింది. మరి ఇది ఏందో ఏమో నాకు అర్థం కాలే. తీగ అయితే ఇట్లుంది, పువ్వు ఇట్లుంది. సొరకాయనో బీరకాయనో ఏం కాయనో నా తలకాయనో ఏమో అర్థం కాలే నాకు. కానీ మొత్తానికి ఈ తీగ వచ్చేసి ఇన్ని కాకరకాయలు అయితే ఇచ్చింది, పావు కేజీ ఇచ్చింది. ఇది ఒక్క పందిరి అట్లా వేసి పెట్టినాం ఇది. సో అది మొత్తానికి వాటర్ పడతాయి. ఇప్పుడు చేరేసుకున్న బోర్ వేసిన, ఇక మొత్తం నీళ్ళు పడదామని ఇక బోర్ వేసిన. వాటర్ లేక చిన్న చిన్నగా కాస్తుంది అది. ఇప్పుడు రేపటి నుంచి ఇక పెద్ద పెద్దవి కాస్తాయా ఇది. కానీ వాటర్ లేకపోతే పాపం ఎట్లా, కష్టమే కదా. మొత్తానికి వాటర్ పడుతున్నా అన్నమాట కాకరకాయ తీగకి. అదే వాటర్ లేకపోతే పాపం అది చిన్న చిన్న కాత కాస్తుంది. మంచిగా వారానికి అట్లీస్ట్ వారానికి ఒకసారి వాటర్ ఇచ్చినా కానీ మంచిగా కాస్తుంది కదా. ఇంకా అందుకని చెప్పేసి కాకరకాయ తీగకి వాటర్ పడుతున్నా. మా ఇంటి పక్కనే ఇంకో ఇల్లు కూడా ఇదిగో కన్స్ట్రక్షన్ అవుతుంది. బోరేసి నీళ్ళు మంచిగానే పడ్డాయి అనుకోండి బేసిక్గా. అది అంతా రెడీ అయిపోయింది ఇల్లు ఇక్కడ కన్స్ట్రక్షన్కి. కానీ ఇక్కడికి వస్తే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది అంటే, చల్ల గాలి, పైనుంచి వ్యూ, సన్సెట్ కానీ సన్ రైజ్ కానీ సూపర్ ఉంటుంది అసలు వ్యూ అయితే. అదే ఇది వచ్చినాక మొత్తం గార్డెనింగ్ చేయాలనుకుంటున్నాను నేనైతే.
సో ఫైనల్గా
చూద్దాం. ఇది మా డోర్ డిజైన్ అన్నమాట, ఫ్రంట్ సైడ్ డోర్ డిజైను. ఇంకా పాలిష్ అవ్వలేదు, ఫినిషింగ్ అయిపోయిన తర్వాత తెలుస్తుంది డిజైన్, అప్పుడు బాగా తేలుతుంది అన్నమాట. సో ఇదొక సైడు సింహదారం, బ్యాక్ సైడు ఇది వేరే మోడల్. ఇది కూడా ఇప్పుడు ఏం అర్థం కాదు, కొంచెం క్లారిటీగా డిజైన్ ఏర్పడదు అనుకోండి. డిజైన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు తెలుస్తుంది. ఇంకా ఇంటీరియర్ కావాలి, కబోర్డు, చాలా వర్క్ ఉంది బేసిక్గా అయితే. చూద్దాం, మీకు డోర్ డిజైన్ చూపిద్దామని. ఇంకా ఇది finishing polish door matte finishing వచ్చిన తర్వాత ఇప్పుడు డిజైన్ బాగా తేలుతుంది.
ఇంకా బ్యాక్ సైడ్ ఉన్న డోర్ మోడల్ అన్నమాట ఇది. ఒక్కో డోర్లు 8 ఫీట్లు ఉన్నాయో 9 నాకు కూడా అంత తెలియదు, అవన్నీ మా ఆయనకు తెలుసు. బ్యాక్ సైడ్ ఇది డిజైన్, రోడ్ సైడ్ అన్నమాట. మొత్తానికి ఇది వ్యూ. ఆ కాకరకాయ చెట్టు అక్కడ ఉంది, కట్టె పందిరేసిన దగ్గర. మిల్లెట్స్ దోశ బాగుందా? గిన్నెలా కర్రీ అయిపోయిందని వాడికి నచ్చిన కర్రీ ఇలా మొత్తం తీసుకొని లాస్ట్ ఫైనల్గా ఏది అట్లా తింటుండు. లక్కీ కనుకైతే ఇది కర్రీ చేయాలి, కర్రీ ఏం లేదు చట్నీ అప్పటికప్పుడు ఇంకా ట్యూషన్కి వెళ్తాడు కదా అని చెప్పేసి రెడీ చేసి పెట్టిన. ధీరజ్కి దోశ వేసి ఇచ్చిన. లక్కలు తింటాను. రాగులతో చేసిన దోశలు ఫస్ట్ టైం చేసిన నేను. దోశలు వేరు, ఇలా మిల్లెట్స్ దోశ చేయడం ఫస్ట్ టైం నిజంగానే. బట్ హెల్దీ కదా, ఇప్పటి నుంచి ఇలాగే చేయాలి. ఒక వారం అలా అది ఇది మిక్స్ చేయాలి. ఏవేవో చేస్తూ ఉంటా కానీ నన్ను వీడియోలు ఎక్కువ, ఫుడ్ వీడియోలు ఎక్కువ ఏం చెయ్యను అన్నమాట. అట్లా లక్కీ తల్లి బాగుందమ్మా. మొన్న కట్టుకోపోయిన చీర ఉతికిన, ఇంకా ఫోల్డింగ్ చేయాలి, బద్ధకం. లక్కీ కనుక ఆవకాయతో పెడుతున్నా. అండ్ ఇంకా చూసారు కదండి, ఇది ఫ్రెండ్స్ మా ఇవాళ small and sweet video. Video ఎలా అనిపించిందని నచ్చితే వీడియోకి ఒక లైక్ చేసి, కొత్తగా చూసినట్టు channel as usual subscribe. Thank you very much for watching.